హాయ్ అండి అందరికీ. మొన్న నేను పచ్చి జీడిపప్పు కర్రీ వండాను కదా, ఇవిగోండి ఇవే అవి పచ్చికాయలు అనమాట. నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను, ఇలా అయిపోయినాయి. ఇవి పచ్చి జీడిపప్పు అండి. ఇవి కోసి ఇందులో ఉన్న పప్పు తీసి కర్రీ వండాను అనమాట. ఇవి పచ్చికాయలు కదా, ఇవైతే ఆ పచ్చికాయల నుంచి ఇలా ఇలా ఇవి ఎండుకాయలు అండి. అవి పచ్చికాయలు, ఇవి ఎండుకాయలు. ఇవి కాల్చుకుంటారు ఇసుక అంటే మనకి ఇక్కడ సిటీస్లో, పల్లెటూరులో అయితే చక్కగా మంటేసి కాలుస్తే బాగుంటాయండి. సిటీస్లో అయితే పెనంలో ఇసుకేసి అందులో కాలిస్తే జీడిపప్పు వస్తుంది అనమాట. అప్పుడు ఇది రోస్టెడ్ జీడిపప్పు అవుతుంది, చాలా బాగుంటాయండి. ఇవైతే పచ్చి జీడిపప్పు, పచ్చి జీడికాయ. ఇది మేము ఏమంటామంటే జీడి గింజలు, మేము జీడి గింజలు అంటాం. ఇది నేను డీప్లో పెట్టుకున్నాను, కావాల్సినప్పుడల్లా వండుకుందామని. ఊరు నుంచి వచ్చినాయండి ఇవి అయితే వెండి. అంతేనండి, ఇవి చూపిద్దామనే వీడియో చేశాను. అంతే, బాయ్.